Praise the lord అందరికీ. దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? దేవుడు నీ జీవితంలో ఒక ప్రత్యేకమైన పిలుపు కొరకు నిన్ను ఎన్నుకోవడం జరిగింది. నీ జీవితంలో ప్రత్యేకమైన ప్రణాళికను దేవుడు కలిగి ఉన్నాడు. కాబట్టి నువ్వు అందరితో నీ యొక్క జీవితాన్ని పోల్చుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే నీవు దేవుని యొక్క ప్రత్యేకమైన పని కొరకు ఏర్పాటయ్యి ఉన్నావు. కాబట్టి ఈ దినాన నీవు కన్నీళ్లతో, దుఃఖముతో, బాధతో, వేదంతో ఉన్నావేమో, అదంతా నీ పిలుపును నిర్మించడానికి జరిగేటువంటి ప్రక్రియ మాత్రమే, అది శాశ్వతం కాదు. ఈరోజు నువ్వు కన్నీళ్ళు ఊడుస్తూ ఉన్నావేమో, చాలా దుఃఖంతో ఉన్నావేమో, అది శాశ్వతం కాదు. నీ యొక్క చివరి స్థాయి కాదు, దాంతో శాశ్వతం కాదు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలంలో ఉంచడానికి జరిగేటువంటి అదొక ట్రైనింగ్ అంతే, జస్ట్ ట్రైనింగ్. ఆ దేవుడు ఏమంటా ఉన్నారు తెలుసా? నేను నిన్ను ఎన్నుకున్నాను కాబట్టి నిన్నెవరు ఆపలేరు. నీ జీవితాన్ని ఆపాలనుకునే శక్తి కూడా ఏమీ లేదు. ఎందుకంటే నేను నిన్ను ఎన్నుకున్నాను, నేను మాత్రమే నిన్ను ఎన్నుకున్నాను, ఇంకెవరు కాదు అని నా దేవుడు చెప్తా ఉన్నాడు. ఆమేన్.